Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళ ముచ్చట తీసుకున్నట్టయితే కవిత కవిత కవిత. అసలు ఆ లేఖలో ఏముంది, కవితక ఏం రాసింది, మరి కవిత గురించే అందరు మాట్లాడుతారు కదా. తెలంగాణ ఉద్యమంలో ఒక కుటుంబం మొత్తం పనిచేసింది. అది ఎవరంటే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవితక్క. మరి ఇంతమంది పనిచేసినాక గా సమయంలో మాత్రం ఏమన్నారు, కేసీఆర్ తర్వాత ముఖ్యమంత్రి సార్ మాత్రం కేటీఆర్ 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 అన్నారు. ఆ అనే క్రమంలో తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక కవితకు అయితే పేరైతే ఎప్పుడు వినిపిస్తుంది. ఇంత ముందుకు లిక్కర్ కేసులో కూడా ఆమె పేరైతే మీరు చూస్తూనే ఉన్నారు. ఆ లిక్కర్ కేసు ఇరగడం, ఆమె జైలుకు పోవడం, అనేక రకాలుగా బాధపడటం, ఆమె విడుదల కావడం, తర్వాత ఆమె ఎంచుకున్న మార్గం ఏంటంటే ముఖ్యంగా కవితక్క పేరు తీసుకున్నట్టయితే కవితక్క ఏం చేసిందంటే తెలంగాణ జాగృతి అంటే మన తెలంగాణలో బతుకమ్మ అనేది ఒక జాగృతి పెట్టి ఆ జాగృతిలో ఎన్నో సంబరాలు, ఇట్లాంటి మన కల్చర్ ఉండాలని చెప్పి ఎంతో గ్రాండ్గా సక్సెస్గా మన సంస్కృతి ఉంది మన తెలంగాణకు అని చెప్పి చాటి చెప్పి జాగృతితోటి ఎంతో ప్రజల్ని మేల్కొల్పింది మన కవితమ్మ. మరి కవితక్క దాదాపుగా చూసుకున్నట్టయితే ఈ రోజు వరకు ఆమెకి ఏదో మనసులో బాధ ఉందిలా. మరి ఆ బాధ ఎందుకు, వాళ్ళ బాపుకు లేఖ ఎందుకు రాసింది అనే దాని మీద ఇలా మంచి ముచ్చట పెడదాం. ఇలా వార్త చూసుకున్నట్టయితే డాడీ చుట్టూ దయాలు, పార్టీలో నాపై అంతర్గత కుట్రలు కుతంత్రాలు, కుట్రలు చేసే ఆ దయాలే నా లేఖ లీక్ చేశాయి కవిత. కేసీఆర్ దేవుడు, కానీ ఆయన చుట్టూ కొన్ని దయాలున్నాయి, వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతుంది అని ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యానించారు. కుట్రలు చేస్తున్న ఆ దయాలే తన తండ్రికి తను రాసిన లేఖను లీక్ చేశాయని, పార్టీలో తనపై అంతర్గత కుట్రలు జరుగుతున్నాయని ఆమె ఆరోపించారు. ఆమె అమెరికా నుంచి శుక్రవారం రాత్రి హైదరాబాద్కు చేరుకున్న ఆమె ఎయిర్పోర్ట్ లో మీడియాతో మాట్లాడారు. తన కుమారుడి గ్రాడ్యుయేషన్ వేడుక హాజరై తిరిగి వచ్చేసరికి లేఖ లీక్ అయ్యిందంటూ హంగామా జరుగుతుందని, ఆ లేఖ రెండు వారాల క్రితం కేసీఆర్ కు తను రాసిందని స్పష్టత ఇచ్చారు. అంటే ఆమె ఏం చెప్పుకొచ్చిందంటే తన తండ్రికి అసలు టిఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది, ఇంకా పార్టీ రానున్న రోజులలో ముందుకెట్టాలని చెప్పి తన తండ్రికి ఏం చేసిందంటే, మరి ఏ బిడ్డ అయినా సరే తన తండ్రి కొడుకైనా బిడ్డ అయినా సరే తండ్రికి డైరెక్ట్ పోయి మాట్లాడుకోవచ్చు. కానీ ఆమె మరి ఎందుకంటే ఒక పార్టీలో ఒక హోదాలో ఉన్నది, ఒక ఎంపీగా పనిచేసింది కాబట్టి, ఎమ్మెల్సీగా ఉంది కాబట్టి ఆమె తన తండ్రికి అయితే ఒక లేఖ రాసింది రెండు వారాల క్రితం. లేఖ రాస్తే ఆ లేఖ మరి ఎట్లా లీక్ అయిందో ఏమో. లీక్ అయ్యేది ఎవరు ఉంటారు, అలా ఉండేది ఎవరెవరు, హరీష్ రావు, సంతోష్ రావు, కేటీఆర్ వీళ్ళు మాత్రమే ఉంటారు. మరి ఇంకా అది ఎట్లా లీక్ అవుతుంది అన్న దాని మీద ముచ్చట. మరి ఆ లీక్ విషయాన్ని అధికారంలో ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది ఏదో జరుగుతుంది, ఎట్లా లీక్ అయింది, అసలు వీళ్ళకి వీళ్ళకి సంకేత లేదు. ఎందుకంటే ఇంతకుముందు అయితే ఎప్పుడు గ్రూప్ దాగాలు ఉన్న పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఉంటుండే, అదైతే మన అందరికైతే తెలుసు. ఎప్పుడు ఇదొక అదొక పంచాయతీ ఉంటుండే, ఎప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళకి వీళ్ళకే సక్తలే అని చెప్పి ఎప్పుడు ఎండగట్టేటోళ్ళు. మరి గసు వంటిది ఇలా మరి లేక ఎలా రిలీజ్ అయిందని చెప్పి అయితే ఆ లేఖలో ఉన్న అంశం అంటే వీళ్ళ వీళ్ళకి సంఖ్య తెలియదు అని చెప్పి ఇంకో కొంతమంది అన్నట్టు. అంటే ఈమె అమెరికా నుంచి శంషాబాద్కు వచ్చిన క్రమంలో ఏమని నినాదాలు వినిపించినాయంటే మీ అందరూ తెలుసు, కవితక్క సీఎం, కవితక్క సీఎం, కవితక్క సీఎం. అగో అరే సీఎం గీఎం అయితే ఎవరు కావాలి? కేసీఆర్ కావాలి, ఆయన కొడుకు కేటీఆర్ కావాలి. బీఆర్ఎస్ పార్టీకి అందరికైతే మనకు తెలిసిన ముచ్చటే ఇది. మనకి ఎప్పుడు మళ్ళీ ఇక్కడ కొత్త పంచాయతీ ఏంది కవితక్క సీఎం అని చెప్పి అంటే అక్కకు ఈడ అక్క చెప్పే మాటలు వింటలేరా, మరి అక్కకు వాళ్ళు నచ్చలేరా, మరి అక్కకు వీళ్ళు నచ్చలేరా, అసలు ఏం జరుగుతుందా అని మీద ముచ్చట. ఇంకొక విషయం ప్రధానంగా చూసుకున్నట్టయితే అక్క అయితే ఒక పెద్ద కుంపటి పెట్టాలనుకుంటుంది. కుంపటి అంటే ఏంది? పార్టీ పెట్టాలనుకుంటుందంట. మరి రాజకీయ పార్టీ పెడదాం అనుకుంటుందంట. ఇలా మీరు చూసినట్టయితే బీసీ మీటింగ్ ఏడా జరుగుతాడా? బీసీలకు రిజర్వేషన్ కావాలి. ఆ రోజు అంబేద్కర్ విగ్రహం గిట్లా ఏడా అసెంబ్లీ ముందు అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చెప్పింది, జ్యోతిరావు బాపులే విగ్రహం గిట్లా పెట్టాలని చెప్పింది. అదేవిధంగా బీసీలకు ఎక్కడ ఏ జరిగినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఏం చెప్తుందంటే బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి బీసీ తరఫున కొట్లాడడం, సామాజిక తెలంగాణ కావాలి, సామాజిక తెలంగాణ వస్తే అందరికీ న్యాయం జరుగుతుంది, పదేళ్ల పాలనలో మేము ఎవరికి ఇల్లు లేకపోయినా అనేక మంది తెలంగాణలో ఉన్నది ఖచ్చితంగా నేను అనే కాన్సెప్ట్ లో ఉన్నది. మరి అక్క అయితే అందరు చెప్పుకునే విషయం ఏంటంటే పార్టీ పెట్టాలని చెప్పి ఒక ఐదు పార్టీ సింబల్ గుర్తులు అయితే ఆమె అయితే తయారుగా చేసుకుందంట. మరి చూద్దాం. మరి కొంతమంది ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు ఏమంటారు అంటే మరొక షర్మిల అవుతుంది, మరొక ఈటల రాజేందర్ అవుతుంది, మరొక మన తెలంగాణ ఉద్యమాలు ఎన్నో పార్టీలు పెట్టారు. అంటే పార్టీలు పెట్టి ఎన్ని రోజులు కొన్ని రోజులు నడవలేదు, మరి ఎందుకు ఈ విధంగా చేయడం ఎందుకు అని చెప్పి ఈ విధంగా ఏమో ముందుకెళ్తే అవుతుంది. మరి ఏది ఏమైనా సరే రానున్న రోజులల్లా ఏది ఏం పెట్టినా మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూరుస్తుంది అంటే కవితకు హండ్రెడ్ పర్సెంట్ నేనైతే స్వాగతం అయితే బడుగు బలహీన వర్గాల ప్రజలైతే ఇస్తారు. చూద్దాం రానున్న రోజులలో మరి ఏం జరుగుతుంది, అసలు కవితక్క పంచాయతీ ఏడిదాకా పోతుంది, కవితక్క ఏ నిర్ణయం తీసుకుంది అన్న దాని మీద అయితే ప్రజలైతే అందరు వెయిట్ చేస్తారు. చూద్దాం మరి ఏంది ముచ్చటెట్టుంది, మంచిగుందా? మరో రోజు రేపటి నుంచి మార్నింగ్ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.